అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు సంబంధించి ఈ 2 నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి టీచర్స్ జీతాలకు సంబంధించి సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో జీతాలు మరియు పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆ లైక్ చేసిన వెంటనే అక్కడ మనకి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద మీరు టచ్ చేసి ఓకే చేసినట్లయితే మనకి ఆ వీడియో అనేది కొద్దిగా వైరల్ అవుతుంది, ఎక్కువ మందికి చేరుతుంది, మనకు కూడా సపోర్ట్గా ఉంటుంది. మరెన్నో అలాంటి వీడియోస్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇటీవల ఉపాధ్యాయులకు సంబంధించి బదిలీలు భారీ ఎత్తులో జరగడం జరిగింది. దీనిలో చాలా వరకు 75,000 మంది వరకు స్థానచలనం చెందారు. అయితే వారిలో కొందరు అదే మండలంలో అదే స్టేటస్లో ఉండడం వల్ల వారికి ఇబ్బంది లేకుండా జీతాలు అయితే జమ కావడం జరిగింది. అయితే చాలామంది వరకు ఈ విధంగా పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు స్టేషన్ మారడం కానీ, అక్కడ ఈ డీడీఓ మారడం, ఇవన్నీ కూడా పొజిషన్ ఐడీస్ అవన్నీ క్రియేట్ చేయడం, కొన్ని పోస్టులు కొత్తగా క్రియేట్ చేయడం, వీటి వల్ల మనకి వీటికి సంబంధించి ఒక సమస్య అనేది ఏర్పడింది. ఈ సమస్యని పరిష్కారం కోసం అధికారులు దాదాపుగా 2 నెలల నుంచి కృషి చేస్తున్నారు. దీనికి ఉద్యోగ సంఘాలు కూడా ప్రతిరోజు దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 8, 9 తేదీల్లో మనకి ఆ సంబంధించి పొజిషన్ ఐడీస్ అనేవి క్రియేట్ కావడం జరిగింది. అలాగే కొందరు కొత్తగా డీడీఓలు అయ్యారు, వారికి కూడా డీడీఓ కోడ్స్ అలాగే పొజిషన్ ఐడీస్ కూడా క్రియేట్ చేశారు. ఈ సందర్భంగా 9, 10 తేదీల నుంచి బిల్ పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే 9, 10, 11 తేదీల్లో చాలా వరకు ఈ సప్లిమెంటరీ బిల్స్, వీటిని సప్లిమెంటరీ బిల్స్ అంటాం. ఈ సప్లిమెంటరీ బిల్స్, ఈ జీతాలు ఎవరైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ కూడా సప్లిమెంటరీ బిల్స్ పెట్టడం జరిగింది. అయితే ఈ సప్లిమెంటరీ బిల్స్ అన్నీ కూడా మనకి 13వ తేదీ రాత్రి వరకు ఈ ఎస్టీఓ గారు అప్రూవ్ చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లకు ఏవైతే వెళ్ళాయో ఆ బిల్లు అన్నిటిలో కూడా కదలిక వచ్చింది. అన్నీ అర్ధరాత్రి సమయంలో ఈక్యూబేర్కి వెళ్ళడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ వాటన్నిటికి కూడా బ్యాచ్ నెంబర్స్ పూర్తి స్థాయిలో అలాట్ కావడం జరిగింది. ఎవరైతే 13వ తేదీ రాత్రి వరకు ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళున్నాయో ఎస్టీఓ గారు అప్రూవ్ చేసి ఆ బిల్లులన్నీ కూడా ఈరోజు మొత్తం ఈరోజు 10 గంటల సమయం నుంచి వీరికి జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు మధ్యాహ్నం లోపు వీరందరికీ కూడా పూర్తి స్థాయిలో జమ అవుతాయి. ఇంకా ఇక్కడ పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా అక్కడక్కడ చాలా ఉన్నాయి. ఎస్టీఓ పరిధిలో ఆగినవి కొన్ని ఉన్నాయి, ఎంఈఓ గారి పరిధిలో ఆగినవి కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా బిల్లులు మనం సబ్మిట్ చేసుకొని వెంటనే ఎస్టీఓ గారి చేత అప్రూవ్ చేయించుకుంటే ఈ రోజైనా సరే మనకి రేపు ఎల్లుండిలో దీనికి సంబంధించి మనకి కనీసం మండేకైనా సరే మిగిలిన వారికి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. దాదాపు 2 నెలల నుంచి ఇవి పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు వీరికి ఖచ్చితంగా జమ అవుతాయి.